హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు స్పెషల్గా కోడిగుడ్డు బీరకాయ పొరటు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వానలు పడ్డాయి కాబట్టి మంచి లేత బీరకాయలు వస్తుంటాయి. ఇప్పుడు ఇలా ట్రై చేసి ఒక్కసారి వండుకొని తినండి. మళ్ళీ మళ్ళీ ఇదే రుచి రావాలని మీరైతే కోరుకుంటారు, అంత బాగుంటుంది. నాకైతే చపాతీలో కానీ రైస్లో కానీ రెండిట్లోకి చాలా నచ్చుతుంది. అందులోకి చపాతీలోకి అయితే ఈ కూర ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసిన తర్వాత నేను ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయల్ని ఇలా ఒక చీలికలాగా కట్ చేసి వేసేసుకున్నానండి. ఇవి ఒక్కసారి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నానండి. దీనికోసం నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేసేసుకున్నానండి. ఇదంతా మంచిగా వేగడానికి ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత దీన్ని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇదంతా కలిసి మంచిగా వేగిన తర్వాత దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కాస్త పసుపు కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కూర కోసం నేను అర కేజీ లేత బీరకాయలనైతే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. బీరకాయ పైనున్న పొట్టుతో పాటుగా నేను తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బీరకాయ పొట్టుతో పచ్చడ కావాలి అనుకున్న వాళ్ళు నాకు కింద కమెంట్ చేయండి రెసిపీ కావాలి అని. అప్పుడు నేను ఈ వీడియో తర్వాత నేను చేసి చూపిస్తానండి. ఆ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని అన్నిటినీ నేను దీంట్లో వేసుకుంటున్నానండి. అన్నీ వేసుకొని ఒక్కసారి కలియబెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. బీరకాయలు లో ఫ్లేమ్లో ఉడికితే దాంట్లో మంచిగా నీరు ఫామ్ అయ్యి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం బయట నుంచి వాటర్ యాడ్ చేయట్లు లేదు, దాంట్లోనే బీరకాయలో నీరు ఊరి మంచి రుచి వస్తుందన్నమాట. ఇలా లేత బీరకాయ తీసుకుంటే లోపల ఉన్న గుజ్జు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అలాగే నీరు దాంట్లోనే ఫామ్ అయ్యి అలా కూడా మంచి రుచి వస్తుందన్నమాట. మధ్య మధ్యలో ఖచ్చితంగా కలుపుతూ ఉండాలండి, లేదు అంటే అడుగు మాడిపోతుంది. చూస్తూ కలుపుతూ ఉండండి. ఇలా కలిపిన మిశ్రమంలోకి ఇప్పుడు ఇంకాస్త ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు తక్కువగా అనిపించింది, ఫస్ట్ నేను ఆల్రెడీ సాల్ట్ వేశాను, అది అడ్జస్ట్ చేసుకున్నాను. అలాగే కాస్త కారం, కాస్త జ ధనియాల పొడి, అలాగే కాస్త జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి అండి ఇది. అన్నీ వేసి ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ బీరకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ గుడ్లు వేసుకోవాలండి. ఇది ఉడకకపోతే మనం గుడ్లు వేసుకున్న తర్వాత కూడా అంత రుచి రాదు. సాఫ్ట్గా రావాలి అంటే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉడకాలి. అప్పుడు మనం ఇలా గుడ్లు వేసుకోవాలండి. నేను తీసుకున్న అర కేజీ బీరకాయలకి ఇలా నాలుగు కోడిగుడ్లనైతే నేను వేసుకుంటున్నానండి. గుడ్లు ఎక్కువైనా పర్వాలేదు, దీంట్లోకి బీరకాయ కోడిగుడ్డు కాబట్టి గుడ్లు హాఫ్ కేజీకి నాలుగు లేదా ఐదు కూడా మీరు వేసేసుకోవచ్చు, కానీ తక్కువ మాత్రం వేసుకోవద్దు. మనకు రెండు టేస్ట్ బీరకాయది అలాగే కోడిగుడ్డు రెండు తెలియాలి కాబట్టి ఈక్వల్ బ్యాలెన్స్డ్గా వేసుకుంటే రుచి రెండిటి తెలుస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒక్కసారి కలియబెట్టేసి దీనికి మూత పెట్టి పెట్టేసేయాలండి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత చూసారా గుడ్డు ఎంత బాగా అయింది అని. ఇప్పుడు మనం దీన్ని పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. కోడిగుడ్డు బీరకాయ పొరటు కాబట్టి పొడి పొడిగా రావాలి, అంతవరకు ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మనం చేయవలసింది, ఫస్ట్ నేను రెండు టేబుల్ స్పూన్ల నూనె యాడ్ చేశానండి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ వేసే ఆయిల్ ఏదైతే ఉందో అది కోడిగుడ్డుకి క్రిస్పీనెస్ని ఇస్తుంది, అందుకని ఇది కాచి చల్లార్చిన నూనె అనమాట. ఆ నూనెని నేను ఇక్కడ వేసుకుంటున్నాను. పచ్చి నూనె కూడా వేసుకోవచ్చు, కానీ కాచిన నూనె అయితేనే మంచి రుచి వస్తుంది, అలాగే మంచిగా వేగుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాచింది. అందుకని నేను ఇక్కడ కాచిన ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. దీనివల్ల క్రిస్పీనెస్ వస్తుంది. ఇప్పుడు ఇంకొకసారి మంచిగా కలిపేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషాలు గుడ్డంతా వేగిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మనము సర్వ్ చేసేసుకోవచ్చండి. చపాతీలోకి అయితే అద్దరిపోతుంది, అద్భుత అంటారు మీరైతే. ఒక్కసారి ట్రై చేయండి. ఇది కూడా నాకు అమ్మ నేర్పిన రెసిపీ అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పటికి కూడా ఈ రెసిపీ చాలాసార్లు చేస్తూ ఉంటారు. చాలా రోజుల నుంచి అందరికీ తెలిసిన రెసిపీ అయినప్పటికీ నేను మా స్టైల్లో ఎలా చేయాలైతే చూపించాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ని నాకు అందజేసి మన యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యేలాగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మళ్ళీ.